అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ రెసిపీ వచ్చి క్యారెట్ సగ్గుబియ్యంతో పాయసం చేసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక 2 క్యారెట్లు తీసుకొని బాగా కడిగి తురుముకొని పెట్టుకుందాం. హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల కాజు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు తీసుకుందాం. కిష్మిష్ తీసుకుందాం. 1 కప్పు షుగర్ తీసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కానీ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకొని సగ్గుబియ్యం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. నా ఛానల్ కొత్తగా చూసే మాట అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. చిక్కటిప్ప గేదె పాలు వేసుకుందామండి. 2 కప్పులు గేదె పాలు వేసుకుందాం. కావాలంటే ప్యాకెట్ పాలైనా వేసుకోవచ్చు, మామూలు గేదె పాలైనా వేసుకోవచ్చు అండి. ఏది వేసుకున్నా మంచిదే, కానీ గేదె పాలు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. చక్కగా చిక్కగా అవ్వాలండి. సగ్గుబియ్యం కూడా బాగా ఉడికినాయి చూడండి. క్యారెట్ సగ్గుబియ్యం బాగా ఉడికింది. ఇప్పుడు 1 కప్పు షుగర్ వేసుకుందాం. షుగర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాం. కానీ ఈ స్వీటు వేడి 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 వేడిగా తినటం కన్నా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు కాజు కిష్మిష్ వేసుకొని కలుపుకుందాం. 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుందండి. వేడిగా తినటం కన్నా కూలింగ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. Thank you for watching అండి. మీ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.